అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
చెప్పండి. నా పేరు గాలయ్య.
అన్న ఎన్ని రోజుల నుంచి హైదరాబాద్ ఉంటారు అన్న మీరు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
ఉండేది ఉండేది ఇబ్రాహీంపట్నం, నడుపుకునేది ఇబ్రాహీంపట్నం ఎల్బీ నగర్.
ఓకే ఓకే. ఎట్లుంది దందా, ఎట్లా నడుస్తుంది రోజు?
దందా ఎక్కడిది, congress ప్రభుత్వం వచ్చినాక దందా పోయింది, అంత పోయింది.
ఆ, ఆ,
ఆటో డ్రైవర్కు పైసలు వేస్తున్నాడు, అవి లేవు, ఎవరికి ఇస్తలేడు ఇప్పటి వరకు అయితే.
ఆ. పర్లేదా పైసలు పర్లేదా? ఆ,
ఆడపిల్లలకు ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు.
ఆ,
ఆ ఇరవై ఐదు వందలు పక్కకు పెట్టి ఈ ఫ్రీ బస్సు పెట్టి ఆటోల జీవితాలను నాశనం చేసి పెట్టాడు.
ఆ. మరి పన్నెండు వేలు ఇస్తానడుగా, మీ మిమ్మల్ని ఆదుకుంటానే కానీ చెప్పింది.
ఆదుకునడం ఎక్కడనో అది ఎక్కడనో ఇది ఎక్కడనో మొత్తం మాటలు చెప్పిండు, అయిపోయింది.
పన్నెండు వేలుగా మీకు ఇస్తాను అది.
ఏది రూపాయి ఇంతవరకు ఎవరికి ఇచ్చిన దాఖలు లేదు, తీసుకున్న దాఖలు లేదు, ఇంతవరకు ఎవరికి రూపాయి ఇయ్యలే.
ఆ, ఆ, మీరు మీ ఎమ్మెల్యే దగ్గర పోయి ఆడ మీ సమస్యను చెప్పలేదా మరి?
ఇంక ఎమ్మెల్యే దగ్గరికి పోలే, ఎందుకంటే ఆయన జర బిజీలో ఉండంట.
ఆ,
ఇప్పుడు కాదు, జర జర టైం పడుతుంది.
ఆ, ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు?
ఇప్పుడు మల్రెడ్డి రంగారెడ్డి
ఆ, బిజీగా ఉన్నా అన్నాడా?
బిజీ అంటే ఇప్పుడు జర ఇప్పుడే గెలిచింది కాబట్టి ఇప్పుడే మాట్లాడితే ఏం మాట్లాడితే ఎట్టుంది అది తర్వాత చూద్దాంలే అని అన్నాడు.
ఆ, ఆ. ఒకవేళ తర్వాత చూద్దామంటే ఈలోపు మళ్ళీ జీవితాల రోడ్డు మీద పడతాయి ఇక.
జీవితాలు రోడ్డు మీద పడ్డాయి, చనిపోతున్నారు మనుషులు.
ఆ,
అంటే ఇంట్లో పోతే ఆడి మనిషి కూలి కూడా పడతలేదు. ఇక్కడ బండి నడిపితే బండి డీజిల్, దాని ఆయిల్, దాని టైర్లు ఏమో కిస్తులు ఏమవుతాయి, ఇవన్నీ కట్టుకుంటే ఒక మూడు వందలు నాలుగు వందలు కూడా మెలిగే పరిస్థితి లేదు.
అంతే. ఆ, కిస్తీలు. ఆ, ఆ,
ఆటోలో జీవితాలు మాత్రం నాశనం చేసి పెట్టిండు.
ఆ.
అలా బతుకులో మట్టి మట్టి పోసి పెట్టిండు.
ఇప్పుడు కాదే, ఆటో డ్రైవర్ల భార్య పిల్లలు కూడా ఫ్రీగానే తిరుగుతుర్రు, వాళ్ళు వాళ్ళు అది ఎందుకు చూస్తలేరు మీరు అని అన్- అంటుర్రు కదా.
మా భార్య పిల్లలు ఎక్కడ పోరు, మా పిల్లలు అంతా ఎంప్లాయీస్, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, బస్సులలో ఏం దిగేటోళ్ళు.
ఆ, ఆ, ఆ. మీరనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో వాళ్ళ భార్యలు కానీ ఫ్రీ బస్సును వాడుకుంటుర్రు కదా.
అంటే ఇప్పుడు ఓకే బస్సు వాడుకుంటారు, వాళ్ళ కిరాయి ఎంత అవుతుంది?
ఉమ్, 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 ఉమ్,
మన నెలకు పాస్ తీసుకుంటే ఓ ఆరు వందలు ఏడు వందలు అలా అయిపోతుంది. కానీ మరి నేను ఒక రోజే వెయ్యి పన్నెండు వందలు సంపాదించుకొని రోజుకు వెయ్యి పన్నెండు వందలు ఎక్కడ, సంవత్సరానికి ఆరు వందలు.
ఉమ్,
నా భార్య పనిపోతే ఒక వెయ్యి రూపాయలు పెడితే పాస్ వస్తుంది నా భార్యకు నేను సంవత్సరం.
ఉమ్. సంవత్సరం. ఉమ్,
మరి నేను రోజు వెయ్యి రూపాయలు పదిహేను వందలు సంపాదిస్తే ఇవన్నీ అవుతాయి సంవత్సరానికి.
ఉమ్,
మరి ఆ బస్సు ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు జేబులో లేకుంటే అయితే లేరు కదా. ఇప్పుడు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలతోని మనసులో నేను ఏం సాధించినట్టు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే ఇస్తాను పథకాలు ఇస్తే చాలు, ఇరవై ఐదు వందలు మహిళకి ఇస్తాను, అవి ఇస్తే చాలు, ఫ్రీ కంటే వస్తుంది.
ఉమ్, ఉమ్. ఫ్రీ కరెంట్ వస్తుందా? వస్తుందా?
వస్తుంది, అందరికీ రాలేదు.
ఆ.
ఎవరికైతే మీటర్ ప్రకారంగా వాళ్ళు రూల్స్ ప్రకారంగా పెట్టిరో ఆ రూల్స్ కాలంలోకి వస్తుంది.
ఉమ్, ఉమ్. భూమి ఉందా మీకు?
లేదు, ఎలాంటి భూమి లేదు.
భూమి లేదు.
ఒక రెండు సెంట్లు నాలుగు సెంట్లు ఉంటుంది అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది చెరువు కింద, చెరువు నిండితే కాలం అయితే పండ పడుతుంది, లేకుంటే టీనే ఉంటుంది అంతే.
అంతే. ఆ. నీళ్ళు ఎట్లున్నాయి? అప్పుడు అప్పుడు ఉన్న నీళ్ళు లాగానే వస్తున్నాయా మరి? రో- రో- రోజు తప్పి రోజు వస్తున్నాయి ఇప్పుడు ఎట్లున్నాయి నల్ల నీళ్ళు?
ఏది నల్ల నీళ్ళ నల్ల నీళ్ళు వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి.